కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
లక్షలుగా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత 50 కోట్లతో రామిరెడ్డి కెనాలు, ఉయ్యాల కాలువ, గచ్చు కాలువ కెనాల్ అవన్నీ త్వరలో రెనోవేట్ చేయబడుతున్నారు. రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేస్తారు. అలా వేయకుండా ఉంటే అండర్ గ్రౌండ్ వేసి కట్టిన దోమలు వస్తాయి. అక్కడ దోమలు రాకుండా ఉండాలంటే ఆ కెనాల్స్ అన్నిటి మీద కూడా కవర్ అయ్యాలి. ఆ ఏర్పాటుకి 50 కోట్లు బడ్జెట్లో ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. జాఫర్ కెనాలు, సర్వేపల్లి కెనాల్లో ఉన్న పూడిక తీయటానికి 1,75,00,000తో ఎస్టిమేట్ చేశారు. అక్కడే చదివి అక్కడే విఆర్ కళాశాలలో యూనివర్సిటీ ఫస్ట్ కావటం, ఎంఎస్సి తిరుపతి యూనివర్సిటీ ఫస్ట్ కావటం, వెంటనే వచ్చి పార్ట్ టైం లెక్చర్ గంటకి 4 రూపాయలు నా జీతం విఆర్ కళాశాలలో. ఆనం భక్తవత్సరెడ్డి గారు ఇంట్లో ట్యూషన్ స్టార్ట్ చేశారు. నాకు అప్పటికే వేల మంది పిల్లలు ట్యూషన్స్కి వస్తున్నారు. అయితే మేనేజ్మెంటే ఆనం భక్తవత్సరెడ్డి గారు, ఆనం రమణారెడ్డి గారు ఫాదర్, ఒక పిచ్చోడు గవర్నమెంట్ ఉద్యోగం వదులుకుంటారా? గవర్నమెంట్ ఉద్యోగం ఎయిడెడ్ పోస్టు, మేము మీకు నీ రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేయమని లీవ్ ఇచ్చారు 5 సంవత్సరాలు లాస్ ఆఫ్ పే మీద. నేను ఒకటే చెప్పా, నాకు కాన్ఫిడెన్స్ ఉంది, నా హార్ట్.